హల్లెలూయా. అందరికీ వందనాలండి. ఈరోజు దేవుని యొక్క ఉన్నతమైన మాట, నీకు విరోధంగా రూపించబడిన ఏ ఆయుధమును వర్ధిల్లదు. హల్లెలూయా. మనకు విరోధంగా రూపించబడిన ఏ ఆయుధమును వర్ధిల్లదు అంటున్నాడు దేవుడు. ఎందుకంటే యెహోవా మన పక్షమునుండగా మనకు విరోధి ఎవరు? హల్లెలూయా. దేవుడు మన పక్షమునుండగా మనకు విరోధి ఎవరండి? ఎవరు ఉండరు, ఉండరు. కాబట్టి మరి దేవుడు మాట్లాడుతున్న మాట, నీకు విరోధంగా రూపించబడిన ఏ ఆయుధమును వర్ధిల్లదు, వర్ధిల్లదు. యెషయా గ్రంథం నుంచి దేవుడు మాట్లాడుతున్నాడు. యెషయా గ్రంథం యాభై నాలుగు పదిహేడవ వచనం. మరి మనకు విరోధంగా రూపించబడి లోక సంబంధమైంది కావచ్చండి. మరి లోక సంబంధంగా మరి వ్యక్తులు కావచ్చు విరోధంగా, లేకపోతే మరి ఈ లోకంలో ఉన్న మరి అపవాది కావచ్చు. మనకు విరోధంగా విరోధంగా ఎప్పుడు కూడా అపవాది మరి ముందు కొనసాగుతూ ఉంటాడు. మనం ప్రార్థన చేసుకుంటున్నా, మరి దేవుని యొక్క కార్యాలు చేస్తున్న, దేవుని చిత్తంలో కొనసాగుతున్న సాతానుగాడు అనేకమైన అనేకమైన మరి ఆ ప్రలో ప్రలోభాలకు మరి మనల్ని కానీ లేకపోతే మన కుటుంబంలో వ్యక్తులను కానీ ప్రేరేపిస్తూ ప్రేరేపిస్తూ విరోధంగా ఉండేటట్లుగా చేస్తూ ఉంటాడు. ఇప్పుడు ప్రార్థనా పరుడు తండ్రి అయితే మరి వచ్చేసి పిల్లలు కాస్త ప్రార్థనా పరులుగా కాకుండా వాళ్ళని ఇబ్బందులు పెడుతూ ఉంటాడు సాతాను. మరి భర్త ప్రార్థనా పరుడైతే భార్య, భార్య ప్రార్థనా పరుడైతే భర్త ద్వారాగా, ఇలాగా మరి పిల్లలు ప్రార్థనా పరులైతే తల్లిదండ్రులు వాళ్ళకి విరోధంగా ఇట్లాగా ప్రేరేపిస్తూ ఉంటాడు ఈ సాతాను, ఈ సాతానుగాడు. కాబట్టి ఈ సాతానుగాడిని మనము కోకటి వేళ్లతో పీకి వేయాలి. పీకి వేస్తేనే మన యొక్క ఆత్మీయ జీవితము ముందుకి కొనసాగుతుంది. హల్లెలూయా. అది గుర్తు తెలుసుకోవాలండి. ముందు తెలుసుకోవాల్సింది ఏంటంటే సాతానుగాడు, ఈ సాతాను అపవాది మరి అనేకమైన అనేకమైన మరి ప్రలోభాలు పెడుతూ కుటుంబంలో తండ్రి ప్రార్థనా పరుడైతే మరి పిల్లల్ని, భర్త ప్రార్థనా పరుడైతే మరి యొక్క భార్యని, లేకపోతే భార్య ప్రార్థనా పరుడైతే భర్తను ప్రేరేపిస్తూ ఇలాగా కుటుంబాన్ని గలిబిలి చేస్తూ ఉంటాడు. వాళ్ళని ఆత్మీయంగా ఎదగకుండా, మరి ఆ పరలోకం అనే నిత్య రాజ్యానికి వెళ్లకుండా వీళ్ళను మరి గలిబిలి చేసి ఈ లోకంలోనే మరి ఉండేటట్లుగా లోక ఆశలు, లోక కోరికలు, లోక తలంపులు వాళ్ళల్లో ఉండి వాళ్ళు మరి ఆ యొక్క పరలోకమైన నిత్య రాజ్యానికి చేరకుండా చేయాలన్నదే ఈ యొక్క అపవాది పని. హల్లెలూయా. కాబట్టి ప్రతి కుటుంబంలో కూడా అపవాది అనేకమైన అనేకమైన తంత్రాలు, అనేకమైన కార్యాలు చేస్తాడు. అందుకే అంటాడు, అపవాది తంత్రాలను మనం ఎరుగుదము కనుక ఎరుగుదము కనుక అది మరి అంటే అపవాది తంత్రాలను మొదటిగా నువ్వు గుర్తెరగాలి. ఎందుకంటే ఆత్మీయంగా మరి బలపడుతున్న నీవు, ఆత్మీయంగా దేవుని సన్నిధిలో ఉంటున్న నీవు, భార్య కావచ్చు, భర్త కావచ్చు, పిల్లలు కావచ్చు, ఎవరైనా సరే ఆత్మీయంగా ఉంటున్న వారు ఏం చేయాలి అంటే ఖచ్చితంగా ఖచ్చితంగా దేవుని యొక్క మరి సన్నిధిలో సన్నిధిలో ఉంటున్న మనము మనం తొచ్చిల్లిపోకుండా మన బిడ్డలు, మన కుటుంబం, మన భార్య, మన భర్త మరి ఈ లోక సంబంధమైన ఆలోచనలు తలంపుల్లోకి పోకుండా, ఈ యొక్క అపవాది యొక్క కబంధ హస్తాల్లోకి పోకుండా మనము చేయాల్సింది ఒకటే. ఏంటి అంటే మరి ధైర్యముగా లేకపోతే బలముగా శక్తిగా మనము దేవునికి ప్రార్థన చేయాలి. హల్లెలూయా. ప్రార్థనా పరుడు అయి ఉండాలి, ప్రార్థనా పరురాలై ఉండాలి. పిల్లలు కూడా ప్రార్థనా పరులై ఉండాలి, తల్లి ప్రార్థనా పరురాలై ఉండాలి, భార్య తను ప్రార్థనా పరురాలై, భర్త ప్రార్థనా పరుడై ఉండి ప్రార్థనలో మరి కూర్చొని ప్రార్థనలో శక్తివంతమైన ప్రార్థన. ఎలాగంటే ఇప్పుడు దేవుడు మాట్లాడుతున్న మాట, నీకు విరోధంగా రూపించబడిన ఏ ఆయుధం వర్ధిల్లదు, అది వర్ధిల్లదు. నీ కుటుంబాన్ని నాశనం చేయాలి, నీ బిడ్డలు నాశనం చేయాలా, నీ భర్తను నీ భార్య నాశనం చేయాలని సాతానుగాడు ఎంత ప్రేరేపించి ఎంతగా చేస్తున్నా నీవు ప్రార్థనా పరుడు అయితే, ప్రార్థనా పరురాలు అయితే, నీవు కూర్చొని మరి దేవుని పాదాల దగ్గర కూర్చొని గంటలు గంటలు నువ్వు ప్రార్థన చేస్తే నీకు వ్యతిరేకంగా చేస్తున్న ఆ యొక్క చీకటి శక్తులైన, దురాత్మలైన, మాంత్రిక శక్తులైన యేసుక్రీస్తు ప్రభువు తొలగించటానికి సమర్థుడు. హల్లెలూయా. అది ఇక్కడ మాట్లాడుతూ నీకు విరోధంగా రూపించబడిన ఏ ఆయుధము వర్ధిల్లదు, ఏది కూడా వర్ధిల్లదండి నీకు విరోధంగా. నువ్వు చేయాల్సింది ఒకటే, కూర్చొని దేవుడి దగ్గర కూర్చొని ప్రార్థన చేసుకుంటూ సాతానిగాడిని సాతానుగాడి క్రియలను మరి దేవునికి అప్పగిస్తూ, ఎలాగంటే కూర్చొని ప్రార్థన చేస్తూ, ప్రభు సాతానుగాని కోకటి వేళ్లతోటి పీకివేయి నాయన, సాతానగాడి కోట గోడలకు యేసు నామములో కూలిపోవాలి అని చెప్పేసి నువ్వు కూర్చొని ప్రార్థనలు అదే ప్రార్థన చేస్తున్న సాతానగాడి కోట గోడలు కూల్చివేయి, మా చుట్టూ, మా గృహాల చుట్టూ, మా యొక్క రక్త సంబంధాలందరి చుట్టూ అగ్ని కంచె ప్రోక్షించు నాయన. నా బిడ్డలు ఆశీర్వాదకరంగా ఉండాలి, నా భర్త ఆశీర్వాదకరంగా ఉండాలి, నా భార్య ఆశీర్వాదకరంగా ఉండాలి, మా బిడ్డలు, మేము, మా కుటుంబాలు ఆశీర్వాదకరంగా మార్చబడాలి ప్రభువా అని నువ్వు ప్రార్థన చేసి నీవు ఈ సాతానగాన్ని ఎప్పుడైతే మరి ప్రార్థన చేసి దేవునికి అప్పగిస్తావో, సాతానగాన్ని తొలగించే, సాతానగాన్ని తీసివేయ, సాతానగాని కోట గోడలు అయ్యా కూల్చివేయి ప్రభు అని నువ్వు నీవు గంటల గంటల ప్రార్థన చేస్తావో ఆ ప్రార్థన దేవుడు ఆలకించి ఏం చేస్తాడు? నీకు విరోధంగా నీ కుటుంబంలో నీ కుటుంబంలో పెడుతున్న గలిబిలిని, నీ కుటుంబంలో జరుగుతున్న ఇబ్బందులు, ఆటంకాలు, సమస్యలు సాతానగాడు ఏదైతే చేస్తున్నాడో అది చేయకుండా దేవుడు తరిమి కొడతాడు సాతానగాడిని అంతే. హల్లెలూయా. అది నీకు విరోధంగా రూపించబడిన ఏ ఆయుధము వర్ధిల్లనివ్వడు అంతే. ఏ శత్రువుని, ఏ యొక్క మరి ఎవరిని, శత్రువునైనా సరే, సాతనగానైనా సరే, మరి ఇరుగు పొరుగు వాళ్ళని నీ మీద ఎవరైతే ఇబ్బందిగా నీకు సమస్యగా ఇబ్బందిగా ఉంటారో వాళ్ళందరినీ కూడా తొలగిస్తాడు నీ దేవాతి దేవుడు. ఎందుకంటే నీవు నీవు ఆయన పాదాలు పట్టుకొని ప్రభువా అని చెప్పేసి నీవు ఆయనకి నిత్యము ప్రార్థన చేస్తావు ప్రార్థన చేస్తూ గంటలు గంటలు ప్రార్థన కన్నీరుతోటి నువ్వు ఎప్పుడైతే నిన్ను అప్పగించుకొని నీ కుటుంబాన్ని దేవునికి అప్పగిస్తావో నీ కుటుంబం జోలికి సాతానగాడు రాడు, రావటానికి అవకాశం లేదు లేదు. తొంభై ఒకటో కీర్తనలో అంటాడు కదా, మరి అపాయ ఏ అపాయమో నీ గుడారము సమీపించదో. హల్లెలూయా. ఏ అపాయమునో రాదు, ఏ అపాయము నీ గుడారము సమీపించదు సమీపించదు. అందుకే దేవుడు ఏం చేస్తాడంటే దేవదూతల చేత వారు నిన్ను ఎత్తి పట్టుకుందరు, ఎత్తి పట్టుకుందరు. హల్లెలూయా. ఎప్పుడు ఎత్తి పట్టుకుంటారు అంటే మనము మన బిడ్డలు మన కుటుంబ ప్రార్థనా పరులయ్యి ప్రతి విషయాన్ని దేవునికి ముందు పెట్టి దేవునికి అప్పగించుకుంటూ దేవుని సన్నిధిలో నడుస్తూ ప్రతి విషయంలో దేవునికి విధేయత చూపుతూ ముందుకు వెళుతూ ఉంటే ఆయన నిన్ను విడిచిపెట్టడు. అందుకే అంటున్నాడు ఈరోజు దేవుని యొక్క ఉన్నతమైన మాట, నీకు విరోధంగా రూపించబడిన ఏ ఆయుధమునో వర్ధిల్లదంతే, వర్ధిల్లదు, తరిమి కొడతాడు, తొలగిస్తాడంతే. అది కాబట్టి మనము మరి దేవుని యొక్క మరి కార్యాలు మనం చూడాలి అంటే మనం దేవుని పాదాలు పట్టుకొని మనము మన కుటుంబ మన కుటుంబం మన బిడ్డలందరం కూడా ఆయన పాదాలు పట్టుకొని ఆయన సన్నిధిలో ఉంటే ఆయన కార్యాలు చేస్తాడు, మనం నిలబడి చూడొచ్చు. అద్భుతాలు ఆశ్చర్యకార్యాలు దేవుడు చేస్తాడు. అవి మనము చూస్తూ అనుభవిస్తూ ముందుకు వెళ్ళాలి అంటే నీవు నీ కుటుంబము నీ బిడ్డలు అందరూ కూడా ప్రార్థనలో ఉంటూ ముందుకు కొనసాగాలి. సాతానగాన్ని దేవునికి అప్పగించాలి. నిత్యము ప్రార్థన వాక్యముతో నీవు ముందుకు వెళుతూ ఉంటే దేవుడు ఆశీర్వదించి దీవించి ఆయన నీకు విరోధంగా రూపించబడిన ప్రతిదాన్ని తొలగించి నిన్ను ఆశీర్వాదకరంగా ఈ లోకంలో మార్చి నిలబెట్టడానికి దేవుడు సమర్థుడు. దేవుడు ఈ నా వాక్యాన్ని ప్రతి ఒక్క బిడ్డ హృదయాల్లో ముద్రించి నీరు కట్టి ఫలింపచేయునుగాక. ఆమేన్.